T V ninety five news ఇంటింటి ప్రచారంలో ఇంటూరి సౌజన్య. నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు సతీమణి సౌజన్య వలేటివారిపాలెం మండలం కాకర్లవారిపాలెం, చుండి, అయ్యవారిపల్లి గ్రామాల్లో మంగళవారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గంగా పార్వతి సమేత శ్రీ మార్కండేశ్వర స్వామి, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీర్వాదం పొందారు. తెలుగుదేశం పార్టీ అన్ని వర్గాలకి అండగా ఉంటుందని, నియోజకవర్గ అభివృద్ధి, యువత భవిష్యత్తు, ఉపాధి అవకాశాలు కావాలంటే ఎమ్మెల్యే అభివృద్ధి నాగేశ్వరరావు, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆమె అభ్యర్థించారు. తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలని గురించి ఓటర్లకి వివరిస్తూ ఇంటింటికి తిరిగి కరపత్రాల్ని పంపిణీ చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో కందుకూరు నియోజకవర్గ పట్టణ ప్రధాన కార్యదర్శి ముచ్చు శ్రీనివాసులు, పట్టణ కోశాధికారి కొత్తూరి సుధాకర్, మాలకొండ దేవస్థానం ట్రస్టు బోర్డు మాజీ చైర్మన్ చెరువుపల్లి మల్యాద్రి, చెరువుపల్లి సాంబశివరావు, అనిల్ కుమార్, హనుమంతరావు, కామినేని మల్లికార్జున్, ఇరపని లక్ష్మయ్య, గువ్వల నరసింహారావు, మాలాద్రి, చొప్పర బ్రాహ్మయ్య చొప్పర బ్రహ్మయ్య, ఇరపని కళ్యాణ్, అనిల్, కిష్టయ్య, బొమ్మనేని రమేష్, తిరుమలశెట్టి కోటేశ్వరరావు, నరసింహారావు, బీజేపీ రాష్ట్ర councillor member Jonnadula Raghavaiah Jonnadula Raghavaiah, B J P పట్టణ అధ్యక్షులు మన్నేపల్లి వరప్రసాదరావు, కోటకిషోర్, షేక్ మస్తాన్ వలీ, అవ్వారి ముసలయ్య, నవులూరి రాజేష్, తుమ్మ హనుమంతరావు, మేదడుగు మేదడుగు కుమార్ శైలజ, దార్ల రాజ్యలక్ష్మి, పట్టణ కమిటీ మహిళలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
నాగేశ్వరరావు గారు సార్, ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరికి సైకిల్ సపోర్ట్ చేయండి సార్ అందరమ్మా. తెలుగుదేశం పార్టీ.
ఓయ్ జనరల్ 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 పట్టుకోండి.
స్తంభం కింద కూర్చోండి. స్తంభం దగ్గర దిగుదాం. లైట్ లైట్
లైట్ల కింద దిగుతురానమ్మా.
రా నువ్వు రా.
అటు అడ్డం అడ్డం పోనీ బాబు. అశోక్ కొంచెం వెనక్కు.
స్వామి
ఉదయాన్నే కదా ఎవరు హడావుడి వాళ్ళు ఉంటున్నారు. మురుకుల పరుకుల మీద వెళ్తున్నాం, ఏమనుకోవద్దు, చూడకపోయినా కూడా తప్పకుండా ఈ టెన్షన్ అంతా తీరాక అందరం కలుద్దాం మళ్ళీ.
పక్కన పక్కన.
స్వామి ఇటు తిరుగు స్వామి, నా వైపు తిరుగు, అటు వెనక్కి వెళ్ళి. ఇడ్లీ పాత్ర కూడా.
అమ్మ ఒకసారి ఇటు చూడండి.